మహాగణాధిపతి నమ ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత మనం ఈరోజు మీరు జన్మించినటువంటి లగ్నం నుంచి మీకు వేటి మూలంగా ధనయోగం వస్తుంది అదేవిధంగా ఇది మనం చెప్పుకునేటువంటిది జనరల్గా ఉదాహరణకి మేషంలో పుట్టారు లేదా వృషభ లగ్నంలో మీరు పుట్టినప్పుడు వృషభ లగ్నం ఉంది లేదా మిథున లగ్నం ఉంది కర్కాటక లగ్నం అలా దాన్ని బట్టి సెకండ్ ఎవరు ఆ గ్రహం ఎటువంటి ధనయోగాన్ని ఇవ్వడానికి ఎలిజిబుల్ అయింది సెవెంత్ ఎవరు అంటే ధనం ఎందుకు మీరు నిలబట్టం లేదు అదేవిధంగా మీకు జాతక చక్రంలో వ్యాపారం మూలంగా ధనయోగం ఉందా లేదా ఉద్యోగ రూపంలో ధనయోగం ఉందా మీ లగ్నానికి ఎటువంటి మహాదశలు వస్తే ధనయోగంగా మారుతాయి అనేటువంటి అంశాలని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాము అదేవిధంగా అసలు వ్యాపార యోగం గనక ఉన్నట్లయితే ఏ గ్రహం ఏ గ్రహంతో కలిస్తే ఎటువంటి వ్యాపారాల్లోకి వెళ్తారు ఎటువంటి సమయాల్లో వ్యాపారాల జోలికి వెళ్ళకూడదు ఎటువంటి సమయాల్లో వ్యాపారంలోకి వెళ్తే బాగుంటుంది అనేటువంటి విషయాలు కూడా నేను చివరిలో చెప్తాను వీడియో చివరి వరకు చూడండి సింహ లగ్నము సింహరాశి సింహం వారి గ్రహం చూసుకుంటే సింహము వారికి యునిక్నెస్ అంటారండి ఒక అడవికి రాజు ఎలా అయితే ఒక యూనిక్ ఒక అడవిలో ఎవరిని మనం రాజుగా భావిస్తామంటే సింహం కాబట్టి వాళ్ళు ఏ ప్రొఫెషన్లో ఉన్నా ఏ రంగాల్లో ఉన్నా ఒక యూనిక్నెస్ని క్రియేట్ చేయాలనేటువంటిది వాళ్ళ లక్ష్యంగా ఉంటుంది అయితే మీకు ధనాధిపతి ఎవరు బుధుడు బుధుడు కాదండి వ్యాపారం చేసేస్తాను అనుకోవడానికి లేదు ఎప్పుడు కూడా బుధుడు బాగుంటేనే వ్యాపారం చేయాలి ధన మరి ధనలాభాధిపతి కదండి అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది మీ ధనలాభాధిపతి అయ్యాడు ఆ ధనలాభాధిపతి ఉన్న కండిషన్ బట్టి మీ లైఫ్ డిజైన్ చేయబడింది అనేది అర్థం చేసుకోవాలి అందరికీ సప్తమాధిపతి వివాహకారకుడు ఉంటాడు ధనాధిపతి ఉంటాడు గృహాధిపతి ఉంటారు పంచమాధిపతి ఉంటారు అంటే సంతాన కారకుడు అందరికీ అన్నీ ఉంటాయి కానీ అది ఎలా ఉందని చెప్పేది ఆ అధిపతి ఉన్నటువంటి కండిషన్ ఇప్పుడు బుధుడు బాగున్నాడు ఉదాహరణకి అద్భుతంగా మీరు బిజినెస్ చేయొచ్చు బాగుండడం అంటే పాపక తెలు లేకపోవడం అలా బాగుంటే అప్పుడు మీరు పచ్చ కూడా పెట్టుకోవచ్చు తప్పు లేదు కానీ బాగోకపోతే చేసే అందరూ చేసే మిస్టేక్ ఏంటంటే పచ్చవక్కను ధరించడం చుట్టే అయ్యో ఏంటి పని చేయట్లేదు అనుకోవడం అంటే ఇక్కడ నేను అనేది ఏంటంటే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి మీరు జ్వరం వచ్చింది జ్వరం వస్తే ఏం చేస్తాం డోలో వేసుకుంటాం అంతే కదా అది వదిలిపెట్టేసి చక్కగా ఈయనో కొనుక్కున్నాం పెద్ద ప్యాకెట్ అండి చిన్నది కూడా కదా పెద్ద ప్యాకెట్ అని చెప్పి వేసుకున్నా నాలుగు సార్లు ఈనో తగ్గేస్తారు జ్వరం తగ్గలేదు ఇదేమిటండి జ్వరం తగ్గలేదు మెడికల్ షాప్లో అమ్మేవన్నీ ఫ్రాడ్ అంటావా అనలేము ఎందుకు అది ఈనో గ్యాస్ ప్రాబ్లం తగ్గుతుంది అలాగే ధనాధిపతి కదా వెంటనే రక్తం పెట్టేసుకుంటే అసలు మీకు ధనాధిపతి పాడయ్యాడనుకో మీ జన్మజాతిలో అప్పుడు ధనం రాదు ఎలా వస్తుంది ఈయన అలాగుంటుంది మరిసరి కాబట్టి ఏంటి మీ జన్మజాతకంలో ఏ గ్రహం బాగుందో దానికి రత్నం పెట్టుకోవాలి ఒకటి మరి బుధుడు బాగుంటే వ్యాపారంలోకి వెళ్ళాలి బుధుడు పాడైతే మాత్రం వ్యాపారం జోలికి వెళ్ళకూడదు ఇక్కడ ఏంటంటే బుధుడు బాగున్నాడండి ధనం వస్తుంది కానీ ధనం నిలబట్టడం లేదంటే ఇక్కడ మరలా ఎందుకు శని చూసుకోవాలి ని బలపరుచుకోవాలి ఎప్పుడు కూడా ఏంటంటే ఇప్పుడు చూడండి మనకి ఒక టెస్ట్ చేస్తారు బాడీలో ఏవి తగ్గాయి ఫలానా వైటమిన్ బి ట్వెల్వ్ తగ్గిందండి బి త్రీ తగ్గిందండి బి సిక్స్ తగ్గిందండి చెప్తుంటారు బి నైన్ తగ్గిందండి అంటుంటారు అంటే ఏమిటి వాటికి సంబంధించినటువంటి క్యాప్సూల్స్ ఇస్తారు లేకపోతే ఇంజక్షన్ ఇస్తారు దానివల్ల ఏమో మనం ఇన్ అవుతాం అలాగే జన్మజాతకంలో కూడా అసలు ఏ ప్లానెట్ మీకు ధనాన్ని నిలబడకుండా చేస్తుంది ఒక్కొక్కసారి కొన్నిసార్లు స్వయంకృప అపరాధాలు ఉంటాయి అంటే ఇంట్లో దక్షిణ నైరుతిలో బీరువా పెట్టిన పడమర వాయుల్లో ధనాన్ని పెట్టినా అది నిలబడదు సో మీరు ఏం చేస్తారు మీ మాస్టర్ బెడ్రూమ్లో కూడా ఇది మాస్టర్ బెడ్రూమ్ అనుకుంటే ఆ బెడ్రూమ్లో వాయుము అంటే నార్త్ వెస్ట్ సైడ్ బీరువా పెట్టండి అది గెయిన్స్ అండ్ ప్రాఫిట్ జోన్ అవుతుంది అలాగే ఆ రూమ్ మొత్తం క్రీమ్ కలర్ ఉండేలా చూసుకోండి ఇంట్లో నార్త్ గోడకి వైట్ కలర్ వేయండి అనే మీకు బాగుంటుంది ఇక్కడ మనకి ధనం అనేటువంటిది వ్యాపార రూపంలో వస్తుందా ఉద్యోగ రూపంలో వస్తుందా అనేటువంటి విషయం జ్యోతిష్ శాస్త్రంలో చాలా స్పష్టంగా ఉంటుంది అది ఎలా తెలుసుకోవాలి అంటే స్వేచ్ఛాయోగము అని ఉంటుంది అంటే శని కేతులు కలిసి ఉంటే దాని స్వేచ్ఛాయోగము అది జన్మజాతంలో వన్ ఫైవ్ నైన్ యాక్సెస్లో ఉండొచ్చు లేనట్లయితే చక్రంలో ఒకే దగ్గర కలిసి ఉంది లేదా ఒక్కొక్కసారి ఒకే రాశి సంబంధాలు అంటారంటే అది తక్కువగా పనిచేస్తుంది అంటే వృషభం తుల చూడ్డానికి షష్టాష్టకాల్లో ఉన్నప్పటికీ అదేవిధంగా మేషము వృక్షికము మకరము కుంభము ధనస్సు మీనము మిథునము కన్య కర్కాటక సింహరాశుల్లో ఉంటే కూడా అది కొంత కనెక్టివిటీ ఉంటుంది అయితే వన్ఫైన్ అన్ యాక్సెస్లో కలిసినప్పుడు స్వేచ్ఛయోగం అప్పుడు అలాంటి వారికి ఏంటంటే ఉద్యోగం మీద ఇంట్రెస్ట్ ఉండదు వ్యాపారం చేయాలనే ఉంటుంది కాకపోతే ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు కొన్ని ఆటంకాలు కూడా లైఫ్లో జరుగుతాయి దీన్ని ఫస్ట్ మీరు బ్రేక్ చేయాలి ఏ ఉద్యోగంలో అయినా వ్యాపారంలో అయినా కలిసి రావాలంటే ఏం చేయాలి దానికంటే వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం కంటే మరొకటి లేదు లేదండి గణపతి ఆరాధన చేస్తాను చేయండి తప్పేం కాదు ఇది మెయిన్ రెండవది ఏంటంటే మీ పర్సనల్ చాట్లో అసలు వ్యాపార యోగం ఉంటే లేదా ఉద్యోగ యోగం ఉంటే ఎలా ఉందో తెలుసుకోండి ఉద్యోగ యోగం ఉంది వ్యాపార యోగం లేదు అలాంటప్పుడు కొంతమందికి ఉద్యోగం ఇక్కడ ఉండి మీరు పుట్టిన ప్రదేశము మీరు పెరిగిన ప్రదేశము మీరు చదువుకున్న ప్రదేశాల్లో రాదు ఒకసారి ఎందుకు రాదు అంటే వారికి రెండు పన్నెండు అది కొన్ని కొన్ని యోగాల్లో అది మంచి యోగం కాదని చెప్పారు కానీ ఇప్పుడున్నటువంటి సమాజంలో అందరూ విదేశానికి వెళ్ళి సంపాదించుకునేటువంటి రోజులు మనకు నడుస్తున్నాయి కాబట్టి సర్వసాధారణంగా రెండు పన్నెండు అంటే విదేశీ ధనయోగంగా మారింది ఇప్పుడు కాబట్టి రెండు పన్నెండు కాంబినేషన్ ఉన్నట్టు రెండవ అధిపతి పన్నెండు రెండవ అధిపతి కలిసి ఆ పోర్ట్ఫోలియోలు కనుక బలంగా ఉండి ధనయోగం బలంగా ఉంటే వీళ్ళు విదేశాలకు వెళ్ళడం ద్వారా సెటిల్ అవుతారు కానీ దగ్గరగా సెటిల్ అవ్వరు ఎందుకంటే విదేశాలకు వెళ్ళే అంత స్తోమత లేదు మరి ఎలాగా అనుకునేటువంటి వారు ఉన్న స్టేట్ మారడం ఉన్న ప్రదేశం మారితే అప్పుడు మీకు బాగుంటుంది అదేవిధంగా తొమ్మిది పది కాంబినేషన్ ఉంది టీచింగ్ జాబ్స్లోకి వెళ్ళడం అలా మీకు ఎప్పుడైనా సరే ఒక ఏజ్లోనే అంటే ఒక నైన్త్ టెన్త్ ఈ ఏజ్లో ఉన్నప్పుడు ఇంకా చిన్నప్పుడే కూడా మీరు కనుక జాతకం చూసుకొని జనరల్గా జ్ఞానాన్ని పెంచుకోవడానికి చదువుకునే చదువులు వేరు మీరు పలానా ప్రొఫెషన్ తీసుకుంటాను అన్నప్పుడు దానిలో ధనయోగం ఉందా లేదా అన్నప్పుడు మీ ధనాధిపతి ఏ ప్రొఫెషన్ కనెక్ట్ అయ్యి ఉన్నాడో తెలుసుకోవాలి అప్పుడు మీకు ఇప్పుడు ఉదాహరణకి కుజుడితో సంబంధాలు కలిగి ఉన్నాడు అప్పుడు ఐపీఎస్ ఐఏఎస్ మన ఏదైతే మనకి చూడండి పోలీస్ డిపార్ట్మెంట్ ఇట్లాంటి వాటిల్లోకి వెళ్తే మీకు కెరియర్ అనేది బాగుంటుంది లేదా దశమాధిపతి ఎలా ఉన్నాడు లేదా డీటెన్ చార్ట్ దశ దశాంశ చక్రము అంటారు ఆ యొక్క డీటెన్ చార్ట్లో దశాంశ చక్రంలో ఈ దశమాధిపతి ఏ గ్రహంతో బలంగా ఉన్నాడో అది అది ఇన్ డీటెయిల్డ్గా చూసేది అంటే టైం ఎక్కడ కూడా తప్పు ఉండకూడదు పర్ఫెక్ట్ టైం ఉన్న వాళ్ళకి మాత్రమే వర్గచక్రాల్లోకి వెళ్ళాలి ఏ రకంగా చూసుకోవాలి అంటే మొట్టమొదటిగా మీకు ఇక్కడ ఉందా విదేశాల్లో ఉందా లేదా ఉన్న ఊరు మారితే ఉందా ఇంకోటి ఏంటి కొంతమందికి కొంత అంటే మొట్టమొదటి ఒక రెండు మూడు సంవత్సరాలు కొంత డిస్టర్బెన్స్ ఉంటుంది వెంటనే వాళ్ళు ఏమవుతారు ఏం చేస్తారంటే అయ్యో నాకు ఉద్యోగం రావట్లేదు అని అనుకుంటారు అలా కాదు ఆ పర్టికులర్గా ఆ డిస్టర్బెన్స్ ఉన్నప్పుడు ఉండే మహాదశ అంతర్దశలకి దానం ఇచ్చుకుంటే అది క్లియర్ అంటే రెండు మూడు సంవత్సరాల తర్వాత ఆ వ్యక్తి చాలా టాప్ పొజిషన్లోకి వెళ్ళే టైం కూడా వస్తుంది ఒక్కోసారి అది చెక్ చేసుకోవాలి ఇక వ్యాపారం గురించి చూద్దాం ఎంత వ్యాపారం చేస్తున్నానో కలిసి రావట్లేదు ఎన్ని వ్యాపారాలు చేస్తున్నా కలిసి రావట్లేదు అంటే మొ మొట్టమొదటిది మీరు ఎంచుకున్న వ్యాపారం మీకు సరైనటువంటిది కాదు ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి మీరు ఎంచుకున్నది సరైనటువంటిది కాదు ఎందులో ధనం రావాలో అందులో వెళ్లకుండా రివర్స్లో వెళ్తున్నారని అర్థం మరి దీన్ని వ్యాపార యోగం ఉందా లేదా మొట్టమొదటిగా మనం చెక్ చేసుకోవాలంటే వ్యాపార కారకుడు అంటారు బుధుడు ఆ బుధుడు మీ జన్మ జాతకంలో ఎలా ఉన్నాడు పాపకత్తెల్లో ఉన్నాడా ఎన్ని వ్యాపారాలు చేసినా మీకు ఏదో కొంతకాలం కలిసి వచ్చిండగా వస్తుంది తర్వాత నష్టపోతుంటారు మళ్ళీ అప్పులు తెస్తారు మళ్ళీ వాటిని తీర్చుకుంటూ ఉంటారు అలా అమ్ముతారు అయితే అమ్ముతారు ఇలా నడుస్తూ ఉంటారు అలా కాదండి బుధుడు చాలా బాగున్నాడు ధనాధిపతి బాగున్నాడు లాభాధిపతి బాగున్నాడు ఆలోచన స్థాన కారకుడు బాగున్నాడు సప్తమాధిపతి బాగున్నాడు అప్పుడు ఖచ్చితంగా బాగుంటుంది అంటే ఏమిటి ఇక్కడ మీ జన్మజాతకంలో కనుక సప్తమాధిపతి బాగుంటే పార్ట్నర్షిప్స్ ద్వారా మీరు వ్యాపారాలు యోగిస్తాయి అలా కాదండి వ్యాపార కారకుడు లేదా ధనాధిపతి ఏ గ్రహంతో కలిసి ఉన్నాడో చూసుకోండి ఉదాహరణకి వరుసగా ఒక్కొక్క గ్రహాన్ని తీసుకుంటే మీకు రవి గ్రహంతో కలిసి ఉన్నాడు మెడికల్ ఆరోగ్యాన్ని ఇచ్చే దాంట్లో బాగా కలిసి వస్తుంది మీకు మెడికల్ షాప్ కావచ్చు హాస్పిటల్స్ కావచ్చు మెడికల్ రిలేటెడ్ ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి న్యూట్రిషన్స్ కావచ్చు ఎనీ మీరు చేసేటువంటి ఏ వ్యాపారమైన ఆరోగ్యానికి సంబంధించింది ఖచ్చితంగా బాగుంటుంది చంద్రుడితో కలిసి ఉన్నాడు టూర్స్ అండ్ ట్రావెల్స్ అయితే ఇక్కడ శుక్రుడు కూడా బాగుండాలి టూర్స్ అండ్ ట్రావెల్స్ లేనట్లయితే ఫుడ్ రిలేటెడ్ బిజినెస్లు మెడిటేషన్ సెంటర్స్ ఆహ్లాదాన్ని కలిగించేటువంటిది బట్టల షాపులు ఇవన్నీ కూడా బాగుంటాయి కుజుడితో కలిసి ఉన్నాడు అలాంటప్పుడు ఏంటి సెక్యూరిటీ సర్వీసెస్ లేదా పెద్ద పెద్ద మిషనరీస్ లేదా అగ్నికి సంబంధించిన గ్యాస్ రిలేటెడ్ అంటే ఏదైనా సరే మిషనరీ పవర్ రిలేటెడ్ సంబంధించిన బాగుంటాయి ఈ పవర్ రిలేటెడ్ సంబంధించిన దాంట్లో రవి గన కనెక్టివిటీ అయితే అప్పుడేమవుతుందంటే సోలార్ ఎనర్జీస్ లాంటివి వాటి ద్వారా డబ్బులు వస్తాయి మరి బుద్ధురే అయ్యాడండి మీడియేటింగ్ మార్కెటింగ్ డిజిటల్ మార్కెటింగ్ అడ్వర్టైజ్మెంట్లు ఇట్లాంటి వాటి ద్వారా వస్తుంది గురువు కనెక్ట్ అయ్యాడు టీచింగ్ రిలేటెడ్ గైడింగ్ రిలేటెడ్ కన్సల్టెన్సీ రిలేటెడ్ వీళ్ళతో ధనాధిపతి లాభాధిపతి సప్తమాధిపతి ఈ కలయికి ఎంత బలంగా ఉన్నాయి మంచి నీచమైన రాజయోగం ఉంది అద్భుతమైన స్టేజ్కి వెళ్తారు లేదండి అంత పెద్దగా లేదంటే చిన్న వ్యాపారం ఏదో చేస్తూ పోతున్నారు ఎందుకంటే వ్యాపారం అనేది రోజుకి ఒక ఐదు వందల వెయ్యి రూపాయలు సంపాదించేది వ్యాపారమే అవుతుంది రోజు కొన్ని వందల కోట్లు టర్న్ ఓవర్ చేసేటువంటిది కూడా వ్యాపారమే అవుతుంది అయితే వీళ్ళ యొక్క వ్యాపారం యొక్క బలం ఎంత ఉంది అనేది మహాదశ అక్కడ ఉండేటువంటి గ్రహాల యొక్క కలయిక అక్కడ ఉండే పట్టినటువంటి యోగాన్ని బట్టి డిసైడ్ అవుతుంది ఇక అదేవిధంగా శుక్రుడు కనెక్టెడ్ అందము ఫ్యాషను బ్యూటీ రిలేటెడ్ సంబంధించినవి స్త్రీలకు సంబంధించినవి అన్ని శుక్రుడు అదేవిధంగా రవి బంగారాన్ని కూడా వస్తుంది అంటే బంగారు వ్యాపారాన్ని రవి కూడా వస్తుంది శుక్రుడు శుక్రుడు కొన్ని కొన్ని అందమైనటువంటి విషయ వస్తువులు ఇవన్నీ కూడా సెనీ కన్సల్టెన్సీ సెంటర్స్లో ముఖ్యంగా జాబ్ కన్సల్టెన్సీ లేబర్స్ని పంపించి వాళ్ళ ద్వారా ఇప్పుడు కొంతమందిని కన్సల్టెన్సీ కొన్ని కొన్ని ఉంటాయి ఎలా అంటే వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి మనిషి మన దగ్గరికి వస్తాడు ఆ వ్యక్తికి ఆయన ఇచ్చేది ఒక ఇరవై వేలు అయితే మన దగ్గర ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేలు తీసుకుంటాడు ఆ మూడు వేలు మార్జిన్ పెట్టుకుంటాడు లేబర్ సప్లైయర్స్ అలా లేదా ఆయిల్ బిజినెస్లు లేనట్లయితే ఐరన్ బిజినెస్లు ఇవన్నీ శాటమిస్తాను పెట్టుకోండి ఆ రకంగా రాహు కేతు అయితే రాహు రాహుకేతులు ముఖ్యంగా రాహు సాఫ్ట్వేర్ రిలేటెడ్ కేతు ఆధ్యాత్మిక సంబంధించినటువంటివి అదేవిధంగా కెమికల్ రిలేటెడ్ ఇట్లాంటి వ్యాపారాలు ఇక్కడ ఏంటంటే ఒకటి మన జన్మజాతకంలో ఏ యోగం ఉందో తెలుసుకొని వెళ్ళడం ఒక ఎక్కువ అసలు ఏ యోగాలు లేవండి చాలా ప్రాబ్లమెటిక్గా ఉందన్నప్పుడు అమ్మవారిని నమ్ముకుంటూ అమ్మవారి ఆరాధన చేసుకుంటూ ముందుకు వెళ్ళడం జాబ్ రావట్లేదు ఓం మాణిక్యం ఒకటాకార జానుద్వై రాజితాయే నమా లేదా ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరే నమ్మ ఈ రెండు నామాలు ఏది చేసుకున్నా మీకు జాబ్ అనేటువంటిది వస్తుంది అయితే భక్తి శ్రద్ధలతో నమ్మకంగా చేసుకోవాలి వ్యాపారంలో రాణించలేకపోతున్నాము ఓం ఇంద్రగో పరిక్షిప్త స్మరతూ నాభజంగికాయ నమస్మ ఖచ్చితంగా మీకు వ్యాపార అభివృద్ధిని ఇస్తుంది శ్రీమాత్రమా